ఒకటే టీవీకి స్వాగతం. దేశ సమైక్యతను, సమగ్రతను చాటి చెప్పిన స్వాతంత్ర సమరయోధుడు, ఉక్కు మనిషి, దేశ ఐక్యతావాది, భారతదేశ తొలి ఉప ప్రధాన మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినాన్ని పురస్కరించుకొని
జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా నగర police commissioner SV Rajasekhar Babu IPS ఆదేశాల మేరకు AR ADCP K Koteswararao city armed reserve ground నందు శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం విజయవాడ వ్యాస్ కాంప్లెక్స్ నుండి కలెక్టర్ వద్దకు వెళ్లి తిరిగి వ్యాస్ కాంప్లెక్స్ వరకు సమైక్యత రన్ను నిర్వహించడం జరిగింది. ఈ సమైక్యత రన్ను విజయవాడ బందర్ రోడ్డులోని వ్యాస్ కాంప్లెక్స్ వద్ద డిప్యూటీ పోలీస్ కమిషనర్ ఎస్విడి ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి ప్రారంభించారు. వ్యాస్ కాంప్లెక్స్ నుండి ప్రారంభమైన ఈ రన్లో ఎస్విడి ప్రసాద్, ఏడీసీపీ కె కోటేశ్వరరావు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, పోలీస్ సిబ్బంది జాతీయ జెండాను వివిధ రకాల ప్లకార్డుల ద్వారా జాతీయ సమైక్యతను తెలియజేస్తూ కలెక్టర్ కార్యాలయం వద్దకు వెళ్లి తిరిగి వ్యాస్ కాంప్లెక్స్ వరకు ఈ రన్ సాగింది. అనంతరం సిటీ ఆర్మ్డ్ రిజర్వ్ గ్రౌండ్ లందు అధికారులు, సిబ్బంది అందరూ దేశ ఐక్యమత్యం, సమగ్రత, భద్రతను కాపాడడానికి స్వయంగా అంకితమవుతామని, అంతేకాక ఈ సందేశాన్ని తోటి వారందరిలో విస్తరింపజేయడానికి గట్టిగా కృషి చేస్తారని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క దార్శనికత, చర్యల వల్ల లభ్యమైన నా దేశ ఏకీకరణ స్ఫూర్తితో నేను ప్రతిజ్ఞ చేస్తున్నానన్నారు. అంతేకాక నా దేశ అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి స్వీయ తోడ్పాటును అందిస్తారని సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాను అని ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అనంతరం సిబ్బందితో సమావేశం నిర్వహించి వారి సమస్యల సూచనలు అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది సంక్షేమం కోసం తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఏఆర్ఏడీసీపీ కె కోటేశ్వరరావు తెలిపారు.